Hi hello welcome to my channel devansivlogs. ఎప్పటిలాగే ఇంకా పొద్దు పొద్దున్నే పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. ఈరోజు లేవడం అయితే కొంచెం లేట్ అయిందనమాట. రోజు 5:30కి అంతా లేసేదాన్ని. ఈరోజు లేచి టైం చూసేసరికి 5:58 అయిందనమాట. వామ్మ, ఒకటేసారి 6 అయింది అనిపించింది. ఇంకా ఫాస్ట్గా లేచి వెంటనే ఫస్ట్ టీ పెట్టేశాను. టీ పెట్టి ఇల్లంతా కసులు కొట్టేసాను అనమాట. ఇంట్లో బయట కసులు కొట్టేసి బయట తుడిచాను ఈరోజు ఫస్ట్. ఇంట్లో పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత బండలు తుడుచుకుందాంలే అనేసి బయట కూడా తుడిచి ఇంకా తర్వాత నేను బ్రష్ వేసాను అనమాట. లేదంటే 5:20 5:30కి అంతా లేచి నేను గ్యాస్ పైన ఒక సైడ్ వేడి నీళ్ళు పెట్టేస్తాను, ఇంకొక సైడ్ టీ పెట్టేసి ఇంకా బ్రష్ వేసేస్తాను అనమాట. బ్రష్ వేసి నేను వేడి నీళ్ళు తాగి కసులు కొట్టి బండలు తుడిచి ఈ పనులన్నీ అయిపోయాక పూజ ఏమైనా ఉంటే అన్నీ అయిపోయాక టీ తాగుతాను. ఇంక ఈరోజు అలా లేదనమాట. లేయడమే 6 అయింది కరెక్ట్. ఇంకా లేచి ఫస్ట్ ఫస్ట్గా ఇంట్లో కసులు కొట్టి బయట కొట్టి ఇంకా బయట ఒకటి తుడిచి తర్వాత ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇంక ఇడ్లీ చేద్దామని దానికోసం కొంచెం పప్పు నానబెట్టాను ఒక 5 నిమిషాలు అలా కందిపప్పు. ఇంకా సాంబార్కి ఒక సైడు పెట్టేశాను స్టవ్ పైన, ఇంకొక సైడ్ వచ్చేసి పాలు వేడి పెట్టేశాను అనమాట. ఇంకా బ్రష్ అయితే వేస్తున్నాను నేను. పిల్లలు కూడా త్వరగానే లేసారు ఈరోజు, లేపకుండా లేసారనమాట. ఇంకా బ్రష్ వేసి టీ తాగిన తర్వాత ఇంకా చట్నీకి స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకా పల్లీలు అయితే వేయిస్తున్నాను చట్నీ కోసము. ఇంకా సాంబార్ కోసం పప్పు కూడా ఉడకబెట్టాను అనమాట. ఇది కందిపప్పు కొంచెం శనగపప్పు వేసి ఉడకబెట్టి అందులో కొంచెం చింతపండు టమాటా కూడా వేసి ఉడకబెట్టేస్తాను కుక్కర్లో. తర్వాత మిక్సీ పట్టేస్తాను అనమాట. దానికోసం తీసి పెట్టాను. ఒక సైడ్ చట్నీ కోసం పల్లీలు వేయిస్తున్నాను, ఇంకొక సైడ్ వచ్చేసి సాంబార్ కోసం సాంబార్ చేయాలి కదా, దానికోసం తాలింపు చేద్దామని కుక్కర్లో అలానే పెట్టేశాను అనమాట. అదే కుక్కర్లో పప్పు ఉడకబెట్టేశాను కదా కందిపప్పు, తర్వాత దాంట్లోనే సాంబార్ చేద్దాం అన్నట్లు పెట్టేశాను. ఇంకా పల్లీలు అయితే వేయించేసాను. తర్వాత ఇంకా పచ్చిమిర్చి టమాటా వేసి వేయించుకోవాలి. ఇంకా సాంబార్లోకి బెండకాయలు ఉన్నాయన్నమాట. బాగా ముదిరిపోయాయి బెండకాయలు, ఊరు నుంచి పంపించినవని చెప్పాను కదా, ఒకరోజు ఫ్రై చేశాను. ఇంకా కొన్ని ముదిరినవి ఉంటే సరేలే ఎందుకు పాడేయాలి, ఇంకా సాంబార్లో వేస్తే అవి ముక్కలు తినకపోయినా కూడా ఆ ఫ్లేవర్ సాంబార్ పడుతుంది కదా, బాగుంటుంది అనమాట బెండకాయ సాంబారు. ఇంకా ఆ ఫ్లేవర్ అన్నా పడుతుంది అన్నట్లు సరే వేద్దాం అనేసి ఇంక తీసాను అనమాట. ఇంక ఇక్కడ స్టార్ట్ చేశాను సాంబారు చట్నీ ఇడ్లీ ఇవన్నీ చేయాలి. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఒక్క 10 నిమిషాలు లేట్ లేస్తే ఇలా ఉంటుంది. కొంచెం 10 నిమిషాలు ముందు లేసామంటే అనుకున్న టయానికంతా పనులు అయిపోతాయి. ఇప్పటికైనా టైం లేట్ కాలేదులే, కానీ ఇంకా ఏమో నాకు ఇంకా 6 వరకు అంటే కొంచెం ఎలానో అనిపించింది అనమాట. పనులు లేట్ అవుతాయి అనే ఫీలింగ్. చెప్పాను కదా ప్రతిసారి వ్లాగ్లో, నాకు ఉదయం లేస్తేనే కసులు కొట్టడం బండ తుడచడం ఒక టాస్క్ అనమాట. ఇంకా వంట ఎంతన్నా చెప్పండి విసుగు లేకుండా చేస్తాను, కానీ ఈ పని అయిపోయే వరకు నాకు ఒక ఎదారులాగా ఉంటుంది అనమాట, ఒక టెన్షన్ లాగా ఉంటుంది. అయ్యో కసులు కొట్టాలి బండలు తుడచాలి అని. డైలీ ఉదయం చేసుకొని అలవాటు అయ్యి నాకు ఇప్పటి నుంచే కాదులేండి, పెళ్లి కాకముందు నుంచి కూడా అమ్మవారి ఇంట్లో అలవాటు అనమాట. అమ్మ అదే నేర్పించింది, నాకు అదే కంటిన్యూ అవుతుంది అనమాట.
నేననే కాదు, మా చెల్లెల వాళ్ళు కూడా ఆల్మోస్ట్ నాలానే ఉంటారు అనమాట. మా అమ్మ అదే అందరికి అదే నేర్పించింది. ఉదయం లేస్తే ఇంట్లో పాసికాసు కొట్టేసి బండలు తుడుచుకోవాలి, పూజలు అన్నీ అమ్మ నేర్పించింది అనమాట. అంటే అమ్మని చూసి నేర్చుకున్నాము, అమ్మ నేర్పడం అని కాదు, కానీ అమ్మ ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్తుంటే అదే అలవాటు అయిపోయింది. ఇప్పటికీ స్టిల్ అదే కంటిన్యూ అవుతుందన్నమాట. ఫస్ట్ లేవంగానే కసులు కొట్టి బండలు తుడిస్తే నాకు ఒక పని అయిపోయినట్టు, ఇంట్లో కూడా కొంచెం పాజిటివ్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. ఏదేమైనా సరే ఇలా చేస్తానన్నమాట. కొంచెం లేట్ అయినా సరే బండలు తుడుచుకోవడం మాత్రం పక్కా ఉంటుంది. కాకపోతే ఉదయం ఆ పనులు అయిపోతే ఒక ఫీల్ ఉంటుందన్నమాట, ఒక పాజిటివ్గా అనిపిస్తుంది. అదే కాక చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కదా, మాది అది కాక ఇల్లు మెయిన్ రోడ్డుకు ఉంటుంది, ఆ దుమ్మల్లో ఇంట్లోకి వస్తుంది. ఎప్పటికప్పుడు ఇల్లు నీట్గా సర్దుకుంటుంటాను. పిల్లలు ఇంకా ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టి ఆడుకుంటూ ఉంటారు కదా, దుమ్ము అంతా చేతులు పెట్టేసుకుంటారు ఎక్కడ పడితే అక్కడ అనేసి నేను నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చట్నీ సాంబార్ చేశాను. పిల్లలు తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. స్కూల్ పంపించేసి తర్వాత ఇంకా బండలు తుడిచేసి స్నానం చేసి ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కదా అన్నట్లు మామూలుగానే రోజు పూజ చేసుకుంటానులేండి, ఒక నాన్ వెజ్ తెచ్చుకున్న రోజులు తప్ప, పీరియడ్స్ వచ్చిన టైంలో తప్ప డైలీ మ్యాక్సిమం పూజ అయితే చేసుకుంటాను అనమాట ఇంట్లో. ఇంకా పూజ చేసేసాను. ఇప్పుడు అయిపోయాయి నా పనులు. టైం ఏం ఇప్పటికైనా లేట్ ఏం కాలేదనమాట, 9 అయ్యింది. 9కంతా పూజ అన్ని పనులు అయిపోయాయి అనమాట. ఇంకా నేనైతే తిందామనేసి ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఒక 5 ఇడ్లీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఇడ్లీ పెట్టేసుకొని కొంచెం చట్నీ సాంబార్ అన్నీ వేసేసుకొని ప్రశాంతంగా కూర్చొని తిని, ఇంకా మళ్ళీ వంట అనేది ఈరోజు పెద్దగా ఏం లేదనమాట. మధ్యాహ్నం వచ్చేసి ఇంకా సాంబార్ మధ్యాహ్నంకి వస్తుంది అన్నట్లు చేశాను. ఇడ్లీ చేసినప్పుడే అనమాట సాంబార్ చేసేది నేను. మామూలుగా ఎప్పుడైనా సాంబార్ చేశాను అంటే అస్సలు తినరు. ఇడ్లీ చేసిన రోజున ఇడ్లీలో వేసేసుకొని ఆ రోజు మధ్యాహ్నం తప్పక తింటారు. మా ఇంట్లో రసాలు సాంబార్లు అస్సలు పోవు అనమాట. పప్పు కూడా పెద్దగా ఇంట్రెస్ట్గా తినరు పిల్లలు. ఏదైనా పచ్చడి కానీ కారం కానీ ఇలా లేదు అంటే ఇంకా ఎల్లిపాయ కారం బుడ్డల పొడి కానీ ఇలా ఏదైనా సరే అవి ఉంటే ఇష్టంగా తింటారు అనమాట. వీటికంటే మా పిల్లలు కూరగాయలు కూడా పర్లేదు బాగానే తింటారు. అన్నంలోకైనా సరే తింటారనమాట. ముక్కలు తినకపోయినా గ్రేవీ అన్నా తింటారు. మా పాప ఒక్కతే ముక్కలు తింటుందన్నమాట నాలాగా. నేను మా పాప కూరగాయలను ముక్కలు తింటాము గ్రేవీ తప్పనిచ్చి. ఇంకా చిన్నోడు పెద్దోడు మా ఆయన మాత్రం ఆ ముక్కలు తినకుండా ఆ కూరగాయ గ్రేవీ మాత్రం తింటారనమాట. ఇలా ఉంటుంది మా ఇంట్లో, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. ఇంకా నేనైతే ఫైనల్గా పెట్టేసుకున్నాను. టిఫిన్ తినేసి ఇంకా మళ్ళీ కొంచెం పనులు అయితే ఉన్నాయన్నమాట, చిన్న చిన్న పనులు. ఇది వచ్చేసి మా పిల్లలవి బుక్స్, అంటే ముందు రోజులు అండి వ్లాగ్ వచ్చేసి. కొంచెం ఒక నిమిషం క్లిప్ అయితే ఇందులో యాడ్ చేశాను. పిల్లలవి ఎన్నిసార్లు ర్యాపర్స్ వేసినా కూడా ఊరికే పెట్టుకోరు కదా, అలా పెట్టి ఇలా పెట్టి చింపేసి మామూలుగా ఉండదన్నమాట. ఇది చిన్నోడిది డైరీ వచ్చేసి చినిగిపోవడానికి వస్తుంది అప్పుడే చూడండి, ఇలా ఫోల్డ్ అయిపోయి అక్కడ మడతలాగా పడేసి చినిగిపోవడానికి వస్తుంది. ఇంక ఇంట్లో వైట్ ప్లాస్టర్ లేదనేసి చెప్పాను, తెచ్చుకోప కింద షాప్కి వెళ్ళి అంటే ఒకటి తెచ్చుకోరా 5 రూపీస్ అంటే వీడు 2 తెచ్చుకున్నాడు. ఏం చేస్తావు చెప్పండి, ఒకటి ఎన్నో రోజులు వస్తుంది, దేనికి వాడతామో ప్లాస్టర్ వచ్చేసి ఉంటుందిలే మమ్మీ తెచ్చాను అని చెప్పాడు అనమాట. సరేలే ఏం చేయలేము అన్నట్లు ఇంకా ఈ ఫోల్డింగ్ మన దగ్గర అవతల సైడు ఇవతల సైడు రెండు సైడు ఇలా వైట్ టేప్ అయితే అంటించాను, మళ్ళీ చిరిగిపోకుండా ఉంటుంది కదా అన్నట్లు. ఇంకా టేప్ అంటించేసి తర్వాత ఇంకా అట్టలు అయితే వేసేసాను అనమాట బుక్స్కి. అంటే వీడికి డైరీకి ఒకటి, హిందీ టెక్స్ట్ బుక్ ఒకటి, పాపకి జీకే టెక్స్ట్ బుక్ అనమాట. పెద్దోడికి కూడా ఇంకొక సీట్ మిగిలింటే వాడికి ఒక బుక్కి అయితే వేసేసాను. ఇలా సంవత్సరంలో ఎన్నిసార్లు వేయాలో అనమాట. స్కూల్ వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా ఉంటారు, బుక్స్ నీట్గా పెట్టుకోవాలి, ర్యాపర్స్ వేసుకోవాలి, చినిగిపోయిన వాటికి వేరే అట్టలు ఏదైనా సరే పెట్టి పేస్ట్ చేసి ఇలా చేసుకోవాలి అని చెప్తారనమాట. గ్రూప్లో మెన్షన్స్ చేయడం కానీ ఇలా చేస్తూనే ఉంటారు. వాట్సాప్ గ్రూప్స్ ఉంటుంది కదా స్కూల్వి, వాటికి సంబంధించిన వాళ్ళు కానీ ఇలా చెప్తానే ఉంటారనమాట. పిల్లలు మామూలే, ఇంకా ఏం చేస్తా, ఎంత చేసినా చేసిన కొద్ది రోజులే నీట్గా ఉంటాయి. వీళ్ళు బ్యాగ్లో నీట్గా పెట్టారు కదా, సరిగా చెక్కడమే ఉంటుంది, బ్యాగ్లో దొబ్బేసడమే ఉంటుంది అన్నీ. పిల్లలంటే మామూలే. ఇంకా ఒక 4 బుక్స్కి అయ్యాయి అనమాట, ఇంకా వేసేసాను. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం నేను ఇంకా పిల్లలు అయితే స్కూల్ వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా టైం వచ్చేసి 11:30 అలా అయ్యిందనమాట. అన్నం పెట్టేశాను, అన్నం అయ్యింది, అన్నం మగ్గుతుందనమాట, ఉంచేసాను. తర్వాత ఇంకా ఆలోపు కొంచెం సామాన్లు ఉన్నాయి కడిగేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. అన్నం ఉంచి సామాన్లు కడగడానికి ఒక 10 నిమిషాలు టైం పట్టింది నాకు. బ్లాగ్లో మొత్తం షేర్ చేయలేను కదా అన్నట్లు ఇంకా కొంచెమే షేర్ చేశాను అనమాట, అంతా కట్ చేసి. ఇంకా ఉదయం ఒకసారి కడిగేసాను, ఇప్పుడు రెండోసారి, మళ్ళీ సాయంత్రం మూడోసారి, నైట్ పడుకునేటప్పుడు ఒకసారి, రోజుకి ఇలా 4 సార్లు ఖచ్చితంగా కడగాల్సిందే అనమాట. ఇలా ఉంటుంది రోజంతా, ఇంకా కడగడమే సరిపోతుంది. చెప్పాను కదా వంట ఎంతైనా సరే ఎంతమందికైనా కానీ చేస్తాను, కానీ నాకు ఈ చిరాకు వస్తాయి ఈ పనులు అంటే. మామూలుగా నేననే కదా, ఆడవాళ్ళకి కూడా ఇలానే ఉంటుందేమో. కడగడం, తుడ్చడము, కసులు కొట్టడం ఇలాంటివి పెద్ద పని అనమాట. అవి ఒక చోట ఉండి చేయాల్సినవి కాదు కాబట్టి కొంచెం చిరాకు వస్తుంది. ఈ వంట మాత్రం నాకు చిరాకు లేకుండా చేస్తాను అనమాట. వండడం అంటే కూడా ఫుల్ ఇష్టం నాకు. ఇక్కడ సామాన్లు ఉన్నవన్నీ కడిగేస్తున్నాను. ఇడ్లీ పాత్రలు, ఇంకా వచ్చేసి తిన్న ప్లేట్లు ఇవన్నీ ఉన్నాయి అనమాట. అన్నీ కడిగి నీట్గా సర్దేసుకోవాలి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నా రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. ఈరోజు వంట పని మధ్యాహ్నం ఏం లేదు, ఓన్లీ అన్నం ఒకటి వండాను. ఇంకా చెప్పాను కదా ఉదయం ఇడ్లీ సాంబార్ అనేసి, ఆ సాంబార్ ఉంది అని ఇంకా ఏం చేయలేదన్నమాట. అలాగే ముందు రోజు చేసిన గోంగూర పప్పు కూడా కొంచెం ఉంది, ఇంకా పెరుగు, మామిడికాయ పచ్చడి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకేం చేసినా మళ్ళీ అయిపోవు. ఇంకా నైట్కి వచ్చేసి ఈరోజు సింపుల్గా ఉప్మా చేద్దాము అనుకుంటున్నాను. రోజు రొట్టె చేస్తున్నాను అనమాట ఈ మధ్య. ఇంకా ఈరోజు ఎందుకో ఇంకా సరేలే ఉప్మా చేద్దామని అని ఫిక్స్ అయ్యాను. చూడాలి సాయంత్రం లోపు ఏమవుతుందో, పిల్లలు ఏం అడుగుతారో ఇంకా అదే ఆలోచించుకునే చేశాను అనమాట. సాంబార్ చేస్తే మధ్యాహ్నంకి వస్తుంది కదా, ఇంకా నైట్కి ఉప్మా చేద్దామని ఆలోచించి ఉదయం సాంబార్ చేశాను. లేదంటే ఓన్లీ ఇడ్లీ చట్నీ చేసేదాన్ని, ఏదైనా కూరగాయ కానీ పప్పు కానీ చేయాలి మధ్యాహ్నం అనుకుంటే. ఇంకా సాంబార్ మళ్ళీ వేస్ట్ అవుతుంది అనమాట. చూసేసి కొంచెం చేయాలంటే అస్సలు చేయలేము. పిల్లలు ఉన్న పని ఒక్కోసారి ఇష్టంగా తింటారు, ఒక్కోసారి కష్టంగా తింటారు అన్నట్లు ఉంటుంది. కొంచెం చేసిన రోజే బాగా తింటాము అంటారు అనమాట, ఇలా ఉంటుంది.
ఇంక ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఏ బాధ ఉండదన్నమాట. కొంచెం ఎక్కువ చేస్తే మిగిలితే అన్నంలోకి తింటారు, లేదు అంటే అయిపోతే మధ్యాహ్నం ఏదో ఒకటి చేసుకోవచ్చు అన్నట్టు ప్లాన్ చేసుకున్నాను నేనైతే. ఇంకా సామాన్లు అనేవి కడుగుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇవన్నీ కడిగి నీట్గా సర్దేసి స్టవ్ అంతా మళ్ళీ తుడిచి కౌంటర్ టాప్ అంతా నీట్గా పెట్టేసుకుంటాను. ఇల్లంతా పిల్లలు వెళ్ళిన తర్వాత ఈరోజు బండలు తుడిచాను కదా, ఇంకా నీట్గా ఉందన్నమాట. ఎక్కడ కానీ దుమ్ము చెత్త అలాంటివి ఏం లేవు, ఇంకా ప్రశాంతంగా ఉంది ఇల్లు అయితే. కొంచెం బట్టలు అనేవి ఉన్నాయి మడత పెట్టాల్సినవి, అంటే ముందు రోజు సాయంత్రం వాషింగ్ మిషన్ వేసాను అనమాట. అవన్నీ నీట్గా మడత పెట్టి ఇంకా సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇంకా ఆలోపు పిల్లలు కూడా వచ్చేస్తారనమాట. ఈ పనులు అన్నీ అయిపోయేసరికి పిల్లలు కూడా వచ్చేస్తారు తినడానికి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తిని వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం ఏం సామాన్లు కడగను అనమాట. తిన్నవి సింకులు అలానే పెట్టేసి ఇంకొకటేసారి సాయంత్రం కడిగేస్తాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు కడిగి మళ్ళీ సాయంత్రం కడిగి రాత్రి కడిగి ఇంక ఇలా ఈ రోజుకి ఎన్నిసార్లు అవుతుందో లెక్కేయాలంటే ఇంకా మధ్యాహ్నం దానికోసం ఏం కడగను అనమాట. కొన్ని ఉంటాయి, ఓన్లీ తిన్న ప్లేట్లు ఒకటే ఉంటాయి కదా. సాయంత్రం అయితే మళ్ళీ పాలు తాగినవి, టీ తాగినవి, ఏమైనా స్నాక్స్ ఇలాంటివన్నీ ఉంటాయి, ఒకటేసారి అప్పుడు కడిగేస్తాను. నైట్ వంట చేసుకుంటూ ఇంకా ఉన్న సామాన్లు కడిగేస్తాను అనమాట. మళ్ళీ తిన్న తర్వాత అన్ని సామాన్లు కడిగేసి స్టవ్ కూడా కడిగి నీట్గా పెట్టేసుకుంటాను. అన్నం అయితే మగ్గిందనమాట, ఆఫ్ చేసేసాను. ఇంకా సామాన్లు కూడా కడిగేది అయిపోయింది. సింక్ అంతా నీట్గా కడిగేస్తాను అనమాట. ఎప్పుడు సామాన్లు తోమినా అప్పుడు వెంటనే సింక్ అనేది నేను నీట్గా కడిగేసి పెట్టేసుకుంటాను. స్మెల్ రాకుండా ఉంటుంది, ప్లస్ బొద్దింకలు ఇలాంటివన్నీ ఏం రాకుండా ఉంటాయి అనేసి నీట్గా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా సామాన్లు అయితే కడగడం అయిపోయింది. ఇవి తోమినవన్నీ ఇంకా స్టాండ్లో పెట్టేసుకోవాలి. ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసి ఇంకా కౌంటర్ టాప్ తుడిచి స్టవ్ తుడిచేయాలి. ఇంకా పని అయితే అయిపోతుంది అనమాట. చెప్పాను కదా, ఇంకా బట్టలు ఒకటి మడత పెట్టేది ఉంది, అది కూడా కంప్లీట్ చేసేస్తాను. పిల్లలు రాకముందే కంప్లీట్ చేసేసి చేసినవన్నీ హాల్లో పెట్టేసేయాలన్నమాట. ఏమేమి వండానో అవన్నీ ప్లేట్లు ఇంకా వాటర్ ఇవన్నీ పెట్టేసేయాలి. పిల్లలు వచ్చేస్తేనే ఇంకా కాలుమొహం కడుక్కొని చేతులు కడుక్కొని పెట్టేస్తే తిని మళ్ళీ స్కూల్ వెళ్ళిపోతారు. ఇలా ఉంటుందన్నమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నా రొటీన్ ఇలా ఉంటుంది. ఈరోజు వంట ఒకటి తక్కువ ఉంది కానీ లేదు అంటే ఇంకా సాంబార్ లేకపోతే ఏదో ఒక వంట అంతే అనమాట. వంట ఒకటే తేడా ఉంటుంది కానీ రోజు ఇదే పనులే ఉంటాయి, సేమ్ ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి అన్ని సామాన్లు అన్నీ సర్దేశాను. అన్నం కింద పెట్టేసి స్టవ్ పై నుంచి ఆ స్టాండ్ కడిగి ఇంకా స్టవ్ కూడా నీట్గా తుడిచేద్దామని పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి బెండకాయ సాంబార్ ఉదయం చేశాను అన్నాను కదా, బెండకాయ సాంబార్ బాగుంటుంది టేస్ట్ వచ్చేసి బెండకాయ సాంబారు. ఇంకా కౌంటర్ టాప్ స్టవ్ తుడుచుకోవడం ఒకటే ఉందన్నమాట. అన్ని పనులు అయితే అయిపోయాయి. ఇవన్నీ అయిపోతే ఒక ప్రశాంతంగా ఉంటుందన్నమాట నాకైతే మాత్రము, ఒక పని అయిపోయినట్టు. ఇంకా సాయంత్రం వరకు పెద్దగా పని ఏమి ఉండదు. మధ్యాహ్నం కొద్దిసేపు టీవీ చూసి, లేదు అంటే కొద్దిసేపు పడుకుంటాను. ఖచ్చితంగా మధ్యాహ్నం ఒక అరగంటన పడుకుంటాను అనమాట. అలవాటు అయిపోయింది. మధ్యాహ్నం బాగా నిద్ర వచ్చేస్తుంది. ఎంత పడుకోకూడదన్నా ఆ టైంకి నిద్ర వస్తుంది అనమాట నాకు. ఇంకా ఫైనల్గా అయితే ఇలా సర్దేసుకున్నాను చూడండి. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది చాలామందికి ఫార్వర్డ్ అవుతుందన్నమాట, షేర్ అవుతుంది. నా రొటీన్ అయితే ఇలా గడిచిందనమాట. Thank.